సంక్రాంతి వేడుకలో మొదటి రోజు భోగి. వేకువజామునే చలిగాలుల మధ్య భోగి మంటలు వేసుకొని వెచ్చగా పండుగకు ఆహ్వానం పలుకుతారు. ఈ సాంప్రదాయాన్ని ఎందుకు అనుసరించాలో తెలుసుకోకుంటే అదో మొక్కుబడిలా మారుతుంది. దక్షిణ దిశగా ప్రయాణించే సూర్యుడు ఉత్తర దిశగా మళ్లే రోజు భోగి. ఈ సమయంలో చలి తీవ్రత అధికంగా ఉంటుంది. కానీ ఆ వెనువెంటనే వెచ్చదనం మొదలవుతుంది. అందుకే భోగి మంటలు వేసుకునేది వెచ్చదనం కోసం మాత్రమే కాదు, రాబోయే వేడిని తట్టుకునేందుకు, శరీరాన్ని సిద్ధం చేసుకునేందుకు కూడా. సంక్రాంతి అంటే పంట చేతికొచ్చే సమయం. గ్రామీణ ప్రాంతాల్లో ఇంటికి తరలి వచ్చే పంటలతో పాటు కీటకాలు, పురుగులు ఊర్లపై దాడి చేసేవి. వాటిని తరిమి కొట్టేందుకు భోగి మంటలు వేస్తారు. భోగి మంటలు అంటే చలిని తరిమేసే మంటలు కాదు, అగ్ని ఆరాధించే సందర్భం. అందుకే హోమాన్ని ఎంత పవిత్రంగా వెలిగిస్తారో భోగి మంటలను కూడా అంతే పవిత్రంగా వెలిగించాలి. అందుకే స్నానం చేయకుండా భోగి మంటలు వేయకూడదు, అక్కడకు వెళ్ళకూడదు. అప్పట్లో భోగి మంటల కోసం ప్రత్యేకంగా కలప సిద్ధం చేసేవారు. చెట్టు బెరడు, పాత కలప, ధనుర్మాసంలో ఇంటి ముందు పెట్టిన గొబ్బిళ్లను పిడకలు వేసి ఎండబెట్టి ఇవన్నీ భోగి మంటల్లో వేసేవారు. బాగా మండేందుకు ఆవు నెయ్యి పోసి వెలిగించేవారు. నెయ్యి వేయలేం అనుకుంటే కొబ్బరి ఆకులు, తాటాకులు, ఎండిన కొమ్మలు వేసేవారు. ఇలా ఆవు నెయ్యి, పిడకలు, కలప నుంచి వచ్చే పొగ వాతావరణాన్ని శుద్ధి చేసేది. ప్రస్తుత కాలంలో భోగి మంటలంటే ఫ్యాషన్ గా మారిపోయాయి. కలప, పిడకలు కాదు, ఇంట్లో ఉన్న చెత్త, విరిగిన ప్లాస్టిక్ సామాన్లు, పాత టైర్లు వేస్తున్నారు. సరిగా మండలేదంటూ పెట్రోల్, కిరోసిన్లు పోస్తున్నారు. ఇలా చేస్తే పండుగ సందడేమో కానీ వాతావరణ కలుషితం అవుతోంది. ఇలాంటి గాలి పీల్చితే అనారోగ్యం రావడం ఖాయం. మీరు భోగి మంటలు వేయకపోయినా పర్వాలేదు, కానీ ఇలా ప్లాస్టిక్ చెత్తతో మంటలు వెలిగించి వాతావరణాన్ని కలుషితం చేయొద్దంటున్నారు పర్యావరణ నిపుణులు. భృగ్ అనే సంస్కృత పదం నుంచి భోగి వచ్చింది. భోగం అంటే సుఖం, సంతోషం అని అర్థం. పురాణాల ప్రకారం ఈ రోజు శ్రీ రంగనాథుడిలో గోదాదేవి లీనమై భోగం పొందింది. అందుకే భోగి ఆచరణలోకి వచ్చిందంటారు. శ్రీ మహావిష్ణు వామనుడిగా వచ్చి బలి చక్రవర్తిని పాతాళంలోకి తొక్కింది కూడా భోగి రోజునే. ఇంద్రుడు గర్వంతో గోకులంపై రాళ్ల వర్షాన్ని కురిపిస్తుంటే ఆ గర్వాన్ని అణిచివేసేందుకు శ్రీకృష్ణ గోవర్ధన పర్వతాన్నెత్తి గోపాలులను, గోవులను కాపాడిన రోజు కూడా భోగినే.